నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. మీకు రావలసిన బాకీలు ఆలస్యమవుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తొందరపడి మీ అభిప్రాయాలు చెప్పకూడదు. అనవసరంగా ఎవరిని కూడా విమర్శించకూడదు. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. వృషభ రాశి వార్లకు ఈరోజు శ్రమతో కూడినటువంటి శుభ ఫలితాలు ఉంటుంటాయి. ఇంటా బయట వివిధ రూపాల్లో ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. కుటుంబపరమైనటువంటి సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు అక్షతలతో పూజించడం, బిల్వార్చన నిర్వహించడం మంచిది. మిథున రాశి వార్లకు వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఉద్యోగ ధర్మాలను జాగ్రత్తగా నిర్వర్తిస్తుండాలి. మీరు ఏవైతే క్రమశిక్షణతో వ్యవహరిస్తుంటారో వాటికి చక్కని గుర్తింపు, హోదాలు కూడా లభించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. చిన్నపిల్లల యొక్క ఆరోగ్యము, చదువుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ దత్త స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగము, వ్యాపార విషయాల్లో సాధారణ ఫలితాలుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకోగలుగుతారు. సామాజిక గౌరవాల విషయంలో మీరు అనుకున్నటువంటి పనులు పూర్తి అవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో రావలసిన బాకీలన్నీ కూడా వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కార్తవీర్యార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. సింహరాశి వార్లకు స్నేహితులతో సఖ్యత ఏర్పడుతుంది. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆసక్తి ఏర్పడుతుంది. వ్యాపారాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో కొన్ని చికాకులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం, స్వామివారికి ఉడకబెట్టిన శనగలను సమర్పణ చేయటం మంచిది.
కన్యారాశి వార్లకు వ్యవహారిక విషయాలు అనుకూలిస్తాయి. నాయకులతో వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చర్చిస్తుంటారు. అలాగే ఉపాధి అవకాశాలను పెంచుకోవటం కోసం పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీ కులదేవత. మీరు చేయవలసిన పూజ కులదేవత ఆరాధన చేసుకోవటం, పరమాన్నమును నివేదన చేయటం మంచిది. తులారాశి వార్లకు స్నేహితులతో వివిధ రూపాల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల గురించి చర్చిస్తుంటారు. విద్యార్థులకు దూర ప్రాంతాల్లో లేదా దూరదేశ సంబంధమైనటువంటి ఆలోచనలు బలపడుతుంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఏ అవకాశం వచ్చినా సరే జాగ్రత్తగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు కూడా మీకు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజ నిర్వహించటం, పాలు పళ్లను నివేదన చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు చేపట్టిన పనులు కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ జాగ్రత్తగా వ్యవహరిస్తే పూర్తి అవుతుంటాయి. వివిధ రూపాల్లో కీర్తి గౌరవాలు కలిసి వస్తాయి. టీవీ లేదా సినిమా రంగాల్లో పనిచేసేటటువంటి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి ఒత్తిళ్లు కనిపిస్తున్నాయి. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఏవైతే దుబారా ఖర్చులుంటాయో వాటిని తగ్గించుకోవటం అనేది చాలా చాలా మంచిది. అలాగే వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశాలు కూడా వస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు తాము అనుకున్న కార్యక్రమాలను చేపట్టగలుగుతారు. అలాగే పెట్టుబడుల విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తుంటారు. వృత్తి వ్యాపారాల్లో సాధారణ ఫలితాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో క్రమశిక్షణతో పనిచేస్తుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. మకర రాశి వాళ్లకు కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. కొన్ని రకాల ప్రయాణాలు, పనులు వాయిదా వేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఏవైతే మీరు చేపట్టి ఆగిపోయినటువంటి పనులుంటాయో తిరిగి చేపట్టడం కోసం ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహాలు అవసరమవుతుంటాయి. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు అనుకూలమైనటువంటి స్థితిగతులుంటాయి. ప్రయాణాలు వాయిదా పడే సూచన ఉన్నప్పటికీ వాటి ద్వారా మీరు పొందవలసిన ప్రయోజనాలు పొందగలుగుతారు. పనుల్లో అనుకూలతలు పెంచుకోవాలి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ వాతావరణం కనిపిస్తుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చక్కగా మీరు కష్టపడితే అనుకున్నటువంటి విధంగా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. బద్ధకం అనేది కాస్త దూరం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని కుంకుమతో పూజించి పరమాన్నమును నివేదన చేయండి. మీనరాశి వాళ్లకు శ్రమ పెరుగుతుంది. ఉద్యోగ విషయాల్లో చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. ఏవైతే పెద్దవారితో మీకున్నటువంటి అనుబంధాలు ఉంటుంటాయో వాటిని నిర్లక్ష్యంగా చేయకుండా జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తుండాలి. పెద్దవారి యొక్క సహకారము, పెద్దవారి యొక్క ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో అవి మీకు బాగా ఉపయోగపడుతుంటాయి. అనుకున్నటువంటి ప్రయాణాలు పూర్తి చేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.